బాగి, ఆరు పాప ఇద్దరు కూడా బస్టాండ్లో నిలబడి ఉంటే సరస్వతి మేడం వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బస్టాండ్కి తీసుకొచ్చి ఉంటుంది. జాగ్రత్త బాగి, జాగ్రత్త ఆరు, బాయ్ బాయ్ అంటూ బస్ ఎక్కిస్తూ ఉంటుంది. ఆరు పాపని హైదరాబాద్లో ఉన్న మిలిటరీ స్కూల్లో చేర్పించడం కోసం బాగి అలా ఆరు పాపను తీసుకొని హైదరాబాద్ వస్తూ ఉంటుంది. బాగి విండో సీట్ దగ్గర కూర్చొని ఉంటే ఆ పక్క సీట్లో ఆరు పాప కూర్చొని ఉంటుంది. ఇంకోవైపు అమర్ రాథోడ్ కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. రాథోడ్ వెంటనే విక్రమ్ అనే మిలిటరీ ఆఫీసర్కి ఫోన్ చేస్తే, సార్ ఏంటి మీరు అక్కడ బస్ ఎక్కేశారా, బయలుదేరుతున్నారా అని రాథోడ్ అడుగుతూ ఉంటే, ఆ రాథోడ్ బస్ వస్తోంది, నేను ఎక్కుతున్నాను అని ఆ విక్రమ్ అనే ఆఫీసర్ బాగి వాళ్ళ బస్సు ఎక్కి బ్యాగ్ని పైన పెడుతూ ఫోన్ని పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఆ బ్యాగ్ పెట్టే టైంలో అతను ఫోన్ పొరపాటున కింద వదిలేస్తాడు. ఆ ఫోన్ కింద పడి పగిలిపోకుండా ఆరు పాప క్యాచ్ పట్టుకుంటుంది. బాగి ఏమో పరధ్యానంగా విండో సీట్ దగ్గర కూర్చొని బయటకి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక విక్రమ్ అనే అతను thank you పాప అని చెప్తూ ఉంటే, మీరు బ్యాగ్ పైన పెట్టేయండి, అంతవరకు ఈ ఫోన్ని నేను పట్టుకుంటాను కదా అని ఆరు పాప చెప్తుంది. అలా అతను బ్యాగ్ పైన సదురుతూ ఉంటే ఇక్కడ రాథోడ్ చేతిలో ఉన్న ఫోన్ని అమర్ తీసుకొని హలో విక్రమ్ మాట్లాడు అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఆరు పాప హలో అని పిలవగానే ఇక బాగి కడుపులో ఉన్నప్పుడు నాన్న అన్న ఆరు పాప మాట్లాడిన వాయిస్ని అమర్ గుర్తుపట్టేసి ఆ వాయిస్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలా కూతురుతో మాట్లాడుతున్న అమర్ ఫీల్ అవుతూ ఉంటాడు.